గ్రామ పెద్దలు, అలాగే ఆడతల్లులకు నాకు నమస్కారాలు, అలాగే ఉద్యోగస్తులకు నాకు నమస్కారాలు. Kimudupalli పండగని చాలా చాలా ఊర్లకి వెనుకడైపోయింది. కావున మనం అందరూ యూత్ కమిటీ, గ్రామ పెద్దలు, ఆడతల్లులు మనం ఎంతో ఉత్సాహ ఉల్లాసంగా ఉండి మన పండగ గ్రాండ్గా చేయాలని ఎవ్వరు కూడా తగ్గకుండా ఏ కూలో నాలో చేసో అప్పులు నాలో చేసో మన పండగ ఎంత ఘనంగా చేస్తే అంత బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకు ఎప్పుడు శ్రమలు ఉంటుంది, ఎప్పుడు కష్టాలు ఉంటుంది, ఆ కష్టాలు అన్నీ భరించుకొని ఈ పండగ మనం ఐదు సంవత్సరాలకు ఆరు సంవత్సరాలకు ఇప్పటికే ఏడు దగ్గర అయిపోతుంది. ఖచ్చితంగా ఈ పండగ చేయాలని అందరు మనస్ఫూర్తిగా ఆ పండగ చేస్తే మన ఊరు బాగుంటుంది, మన పిల్లలు బాగుంటాము, మన కుటుంబం, మన వ్యవసాయం కూడా బాగుంటుంది. ఎవరు కూడా తగ్గకుండా దయచేసి ఇందాక చాలా జనాలు పెద్దలు చెప్పారు, మనము ఉన్న వాళ్ళైతే ఒకేసారి డబ్బులు ఇస్తారు, కానీ లేని వారు మరి సందకెళ్ళిన తర్వాత రేపు ఇస్తాం ఎల్లుండి ఇస్తాం అంటారు. దాని ఉద్దేశంతో మనము ముందు మనం ఎప్పుడన్నది పెద్దలు నిర్ణయించుకొని ముందు ముందుగా మన ఈ డబ్బు విషయంలో పెద్దలు ఎంత ఎవరికి ఎంత అన్నది నిర్ణయిస్తే మనం రెండు మూడు సార్లకైనా ఈ కలెక్షన్ అవుతుంది. ఒక్కసారి వెళ్తే వారు డబ్బులు ఇవ్వలేరు. అందుగురించే మనం ఎవ్వరు కూడా తగ్గకుండా మన పండగ, మన ఊరి పండగ మనం చేద్దామని అందరూ కోరి ఆలోచించుకొని ఈ పండగ చేయాలని మనము ఎవ్వరు కూడా తగ్గకుండా మనం నిశ్చయించుకుంటే బాగుంటుంది. ఇక్కడ సెలవు తీసుకుంటున్నాం.